హాయ్ అండి, welcome back to my channel. నేను నా కుటుంబం అండ్ vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే నేను సండే రోజు నిన్నటి వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. నిన్నైతే బోటి అండ్ మటన్ అయితే తీసుకొచ్చారనమాట మా హస్బెండ్ అయితే. దాన్ని ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా బోటి మాత్రం నేను వండలేదు. నైట్ చికెన్ బిర్యానీ చేశాను అనమాట. శుభ్రంగా కడిగి సాల్ట్ వాటర్లో వేసి మళ్ళీ వేరే బౌల్లో ఎత్తి పెట్టాను. అది ఎలా పెట్టానంటే ఇక్కడ చికెన్ బిర్యానీకి అయితే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని కలిపి పెట్టాను చికెన్ని. తర్వాత ఇక్కడ ఉప్పు పసుపు వేసి బోటిని అయితే ఆవటిలో పెట్టుకుంటున్నా. అంటే కాసేపు ఉడక దాన్ని ఉడకనిచ్చి ఉప్పు పసుపు వేసి ఉడకనిచ్చి సైడ్కి పెట్టేస్తాను. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత దోసకాయ వేసుకొని వండుకుందామని అనుకుంటున్నా. మీరు కిచెన్ దగ్గర పని చేసినప్పుడు చుట్టూ ఇట్లానే పెట్టుకుంటారా? మా ఆయన అయితే తిడుతూ ఉంటాడు, కానీ అట్లా చుట్టూ పెట్టుకోకపోతే ప్రతిదానికి వెతుక్కోవాల్సి వస్తుంది కదా. ఇంకా అన్నీ వంట చేసేటప్పుడు ఇంకా అంత చుట్టే ఉంటాయి కదా, మొత్తం మెస్సి మెస్సీగా ఉంటుంది కదా. ఇక్కడ నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇది బిర్యానీలోకి అండ్ చికెన్ షోర్వా కర్రీ అయితే చేద్దాం అనుకున్నా. ఇంకా రెండిటిలోకి ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా. ఎవరైనా మొదటిసారిగా నా వీడియోను చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. అప్పుడే వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి. వీడియో చూస్తున్న వాళ్ళు చూస్తున్నారు కానీ చూసిన కొద్ది మంది అయినా సరే లైక్ అయితే ఇవ్వడం లేదు. కొంచెం లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆదివారం వచ్చిందంటే ఒక పండగలాగా ఉంటుంది మాకైతే. చర్చ్ ఉంటుంది, ఇంట్లో నైట్ స్పెషల్ ఉంటుంది. ఆదివారం వచ్చిందంటే కౌసు మీద కూడా పానం కొట్టుకుంటూ ఉంటుంది అనమాట. కంపల్సరీ వండుకోవాలనిపిస్తుంది. వేరే రోజుల కంటే ఆదివారం కంపల్సరీ కావాలి, తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇక నేనైతే మొత్తానికి అన్నము రైస్ బిర్యానీకి రైస్ ఒక స్టవ్ పైన పెట్టాను. ఇంకా స్టవ్ పైన చికెన్ పోపుకేసాను. ఇండక్షన్ స్టవ్ పైన అయితే చికెన్ చికెన్ అయితే పొయ్యి మీద వేసిన అనమాట. ఇంకా ఫాస్ట్గా అవుతుంది, కుక్కర్లో చేస్తే చికెన్ కూడా ఫాస్ట్గా అవుతుంది, మంచిగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా మటన్ మటన్ కూడా కుక్కర్లోనే చేస్తాను. చికెన్ మాత్రం మామూలుగా ప్యాన్లో చేస్తూ ఉంటా కదా, బాండిలో నేను. ఇంకా ఫాస్ట్గా అవ్వాలంటే ఇంక ఇట్లా చేసేస్తాను అనమాట. ఇంకా చికెన్ బిర్యానీ అయితే చాలాసార్లు నా వీడియోస్లో షేర్ చేస్తున్నాను కాబట్టి ఇంకేం పర్టికులర్గా ప్రతి క్లిప్ని అయితే ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, యాడ్ చేయలేదు. ఇక్కడ మా బాబు అయితే లెమన్ లెమన్ ఇయ్యినానా అది కట్ చేసి అంటే దాన్ని మెత్తగా చేసి ఇంకా దాన్ని కట్ చేసి ఇద్దామని చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మొత్తానికి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దమ్ పెడదామని కొత్తిమీర పుదీనా అవన్నీ వేసుకొని ఇంకా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇంకా లెమన్ డ్రాప్స్, నెయ్యి అవి వేసుకుంటే దమ్ పెట్టేస్తే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది.
నెయ్యి ఇంకా ఈ ఫుడ్ కలర్ ఇవన్నీ యాడ్ చేసి ఇంకా దమ్ పెట్టేసాను. ఒక ఫైవ్ మినిట్స్ పెద్దగా పెట్టి తర్వాత సిమ్లో పెట్టేసాను స్టవ్. చాలామంది పిండి ఇట్లా సైడ్కి పెట్టుకుంటూ ఉంటారు, మైదా పిండి గోధుమ పిండి కానీ కలిపి. నేనైతే ఇట్లా బరువు పెట్టేస్తాను, మంచిగా దమ్ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను పిల్లలకి స్వీట్ చేద్దామని చెప్పి బీట్రూట్ క్యారెట్ అయితే కట్ చేస్తున్నాను. ఈ బిర్యానీ పక్కకు ఐస్ క్రీమ్ కానీ స్వీట్ కానీ తింటే బాగుంటుంది కదా. ఇంకా అందుకోసం ఈ బీట్రూట్లు క్యారెట్లు ఎప్పుడు తెచ్చినా ఇంట్లో అట్లనే ఉండిపోతూ ఉంటాయి. ఒక్కటి రెండే తింటారు, తర్వాత తినమంటే తినరు వీళ్ళు, సతాయిస్తూ ఉంటారు. ఇట్లా స్వీట్ చేస్తే ఒక్క రోజులో అయిపోతుంది అనమాట. ఇంక అందుకోసం చేస్తూ ఉన్నా స్వీట్ అయితే. ఇంకా ఈ నాకు ఈ మిక్సీ ఉంది కాబట్టి తొందరగా అది తురుము కంప్లీట్ అయిపోతుంది చేసుకోవడం అయితే. ఇంకా క్యారెట్ బీట్రూట్ కూడా చా కాంబినేషన్ చాలా బాగుంటుంది, స్వీట్ కానీ కర్రీ కానీ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. ఇక దాన్ని అయితే మొత్తానికి ఇంకా నెయ్యి వేసి దాన్ని మంచిగా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, ఇంకా దాన్ని అయితే స్టవ్ పైన వేసేసాను, బాండిలో వేసేసాను. ఇంకా అది సిమ్లోనే పెట్టాలి, కొంచెం పెద్ద పెట్టినా మాడి టేస్ట్ అంతా పోతుందండి. హెల్త్కి హెల్తీ అండ్ కలర్ఫుల్గా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇక్కడ మా పాప అయితే డ్రాయింగ్ వేసి ఇవ్వమని చెప్పింది అనమాట. ఇంకా సరే నేనేస్తే నీకెట్లా వస్తుంది నాన్న అని అంటే, వేసి మమ్మీ ప్లీజ్ ప్లీజ్ అని అంటే సరే ఇంకా దాని ప్రాజెక్ట్ వర్క్ ఉందని అని చెప్తే ఇంకా సరే వేసిద్దామని వేసిస్తున్నాను అనమాట. ఇంకా thank you mummy, ఓపికతోని వంట చేసి కూడా నాకు డ్రాయింగ్ వేసి ఇచ్చినందుకు thank you అని చెప్తా ఉంది చెప్పింది. వేసిన తర్వాత ఏదో సింపుల్గా అట్లా వేసేసాను. ఇంకా మా బాబుకైతే ఆకలి వేస్తుంది పెట్టే మమ్మీ అంటే ఇంకా తింటున్నాడు అనమాట. అన్నం పెట్టేసా. నేనైతే మా పాపకు డ్రాయింగ్ వేసిస్తున్నా ఇక్కడ.
వీళ్ళైతే ఇంకా బొమ్మలు చూసుకుంటూ ఇంకా మా బాబు అయితే అన్నం తింటూ ఉన్నాడు అనమాట. బిర్యానీ చేశాను కదా, ఇంకా తినేసి మా పాపది కూడా డ్రాయింగ్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా తినేసాము, మా హస్బెండ్ కూడా వచ్చారు, తినేసాము. అందరం కలిసి కూర్చొని తిన్న తర్వాత ఇంకా మళ్ళీ రేపటి కోసం ప్రిపేర్ అవ్వాలి కదా, పిల్లలకు స్నాక్స్, తర్వాత వండుకోవడానికి వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోవడం. ఇది బచ్చలాకు కట్ చేసి పెట్టాను. ఈ లోపు ఇదైతే మంచిగా కుక్ అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా దాంట్లో కొంచెం మిల్క్ లేవన్నమాట. మిల్క్ లేకపోయినా ఏం కాదు, ఉంటే కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బాదం కిస్మిస్ వేసేసాను. ఇది ఒక బాక్స్లోకి ఎత్తి పెట్టాను. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా కలర్, పూర్ణాలు కూడా చేసుకోవచ్చు, బొబ్బట్లు కూడా చేసుకోవచ్చు దీంతో. ఇంకా ఒక బాక్స్లోకి అయితే ఎత్తి పెట్టేశాను. ఇంకా తర్వాత గోంగూర పచ్చడి చేసి పెడదాము, ఎప్పుడైనా యూజ్ అవుతుందని చెప్పి, అంటే కర్రీస్ లేనప్పుడు తినబుద్ధి కానప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పి గోంగూర ఉండి ఉండే మమ్మీ వాళ్ళు పంపించారు కదా, అదైతే చేద్దామని శుభ్రంగా కడిగాను. కడిగి ఒక నాలుగైదు సార్లు కడుక్కున్నాను. కడిగి తర్వాత ఎండుమిర్చి వేసి చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఎండుమిర్చి తొడిమెలు తీసేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకుంటున్నాను. వాటిని మాడనిస్తే మాత్రం టేస్ట్ అయితే పోతుందండి. బాగా వచ్చిందండి పచ్చడి అయితే. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకు యూజ్ అవుతుంది. మరి నేను ఏ విధంగా ఏ ప్రాసెస్లో చేస్తానని చెప్పి మీకు అర్థం అవుతుంది కదా అని చెప్పి నేనైతే ఈ క్లిప్ని యాడ్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఇవైతే వేగిపోయినాయి, ఎండుమిర్చి అయితే వేగిపోయినాయి. తర్వాత ఇక్కడైతే కొంచెం మెంతులు, జీలకర్ర, ధనియాలు కూడా వేసుకోవాలి. నా దగ్గర ధనియా పౌడర్ ఉంది కాబట్టి ఇంకా అది మిక్సీ పట్టేటప్పుడు వేసుకుందామని చెప్పి జీలకర్ర మెంతులు వేయించుకొని పెట్టుకున్నాను. ఇంకా ఇవి కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత చల్లారేంత వరకు గోంగూరని శుభ్రంగా కడుక్కున్నాం కదా మనం, ఆ గోంగూరని ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఊకనే ఉడికిపోతుందండి. గోంగూర అయితే ఫ్రెష్గా ఉంది చూడండి. వేయగానే ఆల్మోస్ట్ ఇది మనకి దగ్గరికి అయిపోయింది. మంచిగా దగ్గరికి అయ్యే వరకు దాన్ని వేయించుకోవాలి గోంగూరని. చూడండి వేగింది, గోంగూర అయితే వేగింది. తర్వాత ఈ రెండు చల్లారిన తర్వాత మిక్సీ పడదామని చెప్పి ఇంకా సైడ్కి పెట్టాను. ఇంకా మా బాబు చూడండి ఇక్కడ మా బాబు చూడండి ఇక్కడ ఫోన్ కావాలని ఒకటే గోల చేస్తుండ అనమాట. ఇంకా అందుకోసం సరే ఆగు నాన్న ఇస్తానా ఆగు ఆగని చెప్తా ఉన్నా. ఇంకా పియర్స్ తినమని చెప్పి మా పాపకు పియర్స్ ఫ్రూట్ ఉంటే ఇచ్చాను, అది తింటా ఉంది. ఇంక ఇక్కడైతే నేను వెల్లుల్లి రెబ్బలు ఇంకా దొడ్డు అదే రాక్ సాల్ట్ ఉంటుంది కదా అది వేసుకొని ధనియా పౌడర్ వేసుకొని ఇంకా మీ అది పౌడర్ అయిన తర్వాత మిరపకాయలు, తర్వాత గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకొని అది మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత రోట్లో అయితే కలిపి దంచుకున్న తర్వాత పోపు పెట్టేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకొని చూడండి ఎంత యమ్మీ యమ్మీగా గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది.